జరిగింది. అప్పుడే అయిపోయిందంటే దాని పీడ పోయిండేది. అప్పుడు జిల్లాల విభజన జరిగినప్పుడు ఒక పార్లమెంట్ ఒక జిల్లాగా వాళ్ళు తీసుకున్నారు, చేసినారు, అయిపోయింది. మళ్ళీ కొత్త జిల్లాలు వస్తే, అంటే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత జిల్లాల ఏర్పాటు ఏమైనా జరుగుతాదేమని ఒక ఆశతో ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు, ప్రజలందరూ కూడా అడగడం జరిగింది. దానికి నేను గాని, మీనాక్షి నాయుడు అన్న గారే గాని, లేక ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మా కూటమి ఎమ్మెల్యే పార్థసారథి గారు గాని, లేక వివిధ సంఘాల అందరూ కూడా ఆదోని జిల్లా అయ్యేదానికి మా వంతు కృషిగా ఖచ్చితంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. ఇది తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నేను చెప్తున్నా. కానీ నా సొంతంగా అయితే ఒకటి చెప్పాలనుకున్నా. చెప్పమంటే ఆదోని జిల్లా కావాలని చెప్పి మా సోదరుడు, మనం ఎన్నో సంవత్సరాల నుంచి వచ్చినటువంటి ఇది చేసిన మన ఎవరు ప్రజెంట్ ఎమ్మెల్యే పార్థసారథి గారు నా మాదిరి మైక్.